మన భారత క్రికెట్ దిగ్గజం రాహుల్ ద్రావిడ్ కుమారుడు అన్వయ్ ద్రావిడ్ క్రికెట్ మైదానంలో తనదైన ముద్ర వేస్తున్నాడు. తాజాగా కర్ణాటక రాష్ట్ర క్రికెట్ సంఘం నిర్వహించిన వార్షిక అవార్డు కార్యక్రమంలో అన్వయ్కి అరుదైన గౌరవం దక్కింది. సీనియర్ క్రికెటర్ మయాంక్ అగర్వాల్ వంటి స్టార్ ప్లేయర్తో పాటు జూనియర్ కేటగిరీలో రాణించిన అన్వయ్ ద్రావిడ్ను KSCA సన్మానించింది. అయితే రాహుల్ ద్రావిడ్ చిన్న కుమారుడైన అన్వయ్ ద్రావిడ్ను గత దేశవాళీ సీజన్లో అతని అద్భుతమైన ప్రదర్శన గుర్తించి ఈ అవార్డుతో సత్కరించారు. అన్వయ్ ద్రావిడ్కు అండర్-16 విజయ్ మర్చెంట్ ట్రోఫీలో కర్ణాటక తరఫున అత్యధిక పరుగులు సాధించినందుకు గౌరవం లభించింది. ముఖ్యంగా చెప్పాలంటే 48 సిక్స్లు, అలాగే ఇక చెప్పాలి అంటే అలాగే 48 ఫోర్తో సహా 459 పరుగులు చేసినందుకు అన్వయ్ ద్రావిడ్ను KSCA ఈ అవార్డుతో సత్కరించింది. ఈ పరుగులు ఒకే మ్యాచ్ లేదా ఇన్నింగ్స్లో కాదు, 6 మ్యాచ్లలో 8 ఇన్నింగ్స్లో 91.8 సగటుతో సాధించాడు. ఇందులో 2 సెంచరీలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో అతను 46 ఫోర్లు 2 సిక్స్లతో ఉన్నాయి. అయితే అండర్-16 విజయ్ మర్చెంట్ ట్రోఫీలో కర్ణాటక తరఫున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ద్రావిడ్ నిలిచాడు. టోర్నమెంట్లో అత్యధిక సగటును కూడా కలిగి ఉన్నాడు. ఇక KSCA వార్షిక అవార్డు కార్యక్రమంలో సీనియర్, జూనియర్ కేటగిరీలో కూడా చాలా మంది అవార్డులను అందుకున్నారన్నమాట. అయితే ఇక ఈ క్రమంలో వికెట్ కీపర్ బ్యాటర్గా రాణిస్తున్న అన్వయ్ ద్రావిడ్ గత సీజన్లో తన బ్యాటింగ్తో సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. నిజానికి తన తండ్రి లాగానే తను కూడా వికెట్ కీపింగ్ విషయంలో కూడా దుమ్ము రేపుతున్నాడు. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా మనమైతే ఈ IPL 2026లో మనం ఖచ్చితంగా అన్వయ్ ద్రావిడ్ అయితే చూడగలం. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.